హరి ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. వాక్య విభూతి అనే శీర్షికలో bhagawan శ్రీ satyasai వారి ఉపదేశం తెలుసుకుందాం. గురు పూర్ణిమ. తల్లి తండ్రి సర్వం గురుమయంగా చూడగలిగినప్పుడు గురువు విలువ నీకు బోధపడుతుంది. గురువు నీ జీవిత మార్గాన్ని సరళం చేసి జన్మరాహిత్యం వైపు నడిపించే పరమ పవిత్రుడు. నీ స్థాయిని బట్టి నీవు ఉత్తమ గురువుని ఎంచుకోగలుగుతావు. కానీ ఎంచుకున్న క్షణం నుంచి నీవుగా ఇక మిగలవు. నీ సర్వస్వం గురువుకే అంకితమైపోతుంది. ప్రపంచాన్ని వదిలించి నీ ప్రకాశాన్ని చూపించగలిగే మార్గదర్శి నీ గురువు అవుతాడు. అది కూడా గురువు దగ్గర నీవు సంపూర్ణ శరణాగతి చేసినప్పుడే. నీలోనే ఉన్న భగవంతుణ్ణి వెలికితీసి నీ ముందు ఉంచగలుగుతాడు నీ గురువు. బాహ్యంగా నీ కర్తవ్యాన్ని నీవు చేస్తూనే ఆత్మబంధం మాత్రం గురువుతోనే ముడివేసుకోవాలి. వీలైనంత ఎక్కువగా గురుబోధలు వింటుంటే నిన్ను నీవు సక్రమమైన మార్గంలో నడిపించుకోగలుగుతావు. అఖండుడైన భగవంతుడు నీకోసం ఆత్మస్వరూపుడిగా మారి గురు రూపంలో నీ ముందు నిలుచున్నాడు. నీ అల్పత్వాన్ని వీడి అఖండత్వంలో లీనం కావటానికి నీకు గురువే మార్గదర్శకుడు అవుతాడు. ప్రపంచం నిన్ను భ్రమింపజేస్తుంది. బంధాలు, బాధలు, భయాలు, సుఖదుఖాలు ఇవేవి నీ స్వరూపాలు కావు. నీవు అఖండత్వంలోని అంశానివి అని నిన్ను నువ్వు తెలుసుకునేలా చేయగలిగేది ఒక్క గురువు మాత్రమే. అందుకనే నీ జీవితానికి గురువు ముఖ్య అవసరంగా భావించాలి. ఇకనైనా మేలుకో, మేలుకో, మేలుకో. ఓం శ్రీ సాయిరామ్.